మామూలుగా చేసేసి
మా మరదలు
మీరు గుడి అడిగారు కాబట్టి అది కూడా చూద్దాం, అది కూడా చేస్తాంలేండి. మీకు దాని గురించి ఏమి ఇబ్బంది లేదు.
చెయ్యండి. ఎవరు లేరు సార్, అంత టోళ్ళు అంత మటుకోళ్ళు ఉన్నోళ్ళు ఎవరు లేరు, అంతా నిరుద్యోగులేడు ఉండే కాలనీ బీసీ కాలనీలో ఉద్యోగస్తులు ఎవరన్నా వ్యాపారస్తులు.
చేస్తాం చేస్తాం. భాస్కర్ రెడ్డి మీ
ఏడా గడ్డకైని నీళ్లు రాలా. ఇప్పుడు బర్రెలు ఉన్నోళ్ళు మేకలు ఉన్నోళ్ళు నీళ్లు మోసుకోవాలంటే ఆ ఒక్క బోరు చిల్లు మోస్తుండే కొట్టుకోవాలంటే.
అది కూడా జరుగుతుందమ్మా.
మీ దృష్టికి వచ్చింది కాబట్టి చూస్తే మాకు మా గుడి ఉందని మేము దండం పెట్టుకుంటాం కదా అడిగి పోయా.
ఖచ్చితంగా. నేను ఎందుకు వచ్చినాను చూద్దామనే కదా, ఖచ్చితంగా చేసి చూపిస్తాం మీకు. ఇది కాకుండా ఇంకేమున్నా చెప్పండి.
అంటే వాటర్ ప్లాంట్ ఆయన ఏం చేస్తున్నాడంటే ఇక్కడ వచ్చిన బోరుకు వంగ చెట్లు టమాటో చెట్లు అన్ని నాటుకొని అతను టీడీపీ క్యాండిడేట్ ఆ నీళ్ళన్నీ బోర్లు అటు మళ్ళించుకొని నైట్ 11 గంటలకు వచ్చి వేసి మమ్మల్ని నీళ్ళగా చంపుతుండు. అది మాకు గట్టి ప్రాబ్లం అంటే నీళ్ళ వాటర్ ప్రాబ్లం.